ట్రంప్ విధించినటువంటి మూర్ఖపు సుంకాల వల్ల భారత్ అమెరికా మధ్య దూరం అయితే పెరిగింది. దానివల్ల అమెరికాలో ఉన్నటువంటి చాలామంది ఆర్థికవేత్తలు, విశ్లేషకులు అందరూ కలిసి ట్రంప్ని ఒక విధంగా విమర్శించారు. వాళ్ళు విమర్శించారనో, లేకపోతే అమెరికాకి నష్టం వస్తుందనో, లేకపోతే మొన్న అమెరికా కంపెనీలు $210 బిలియన్ మాకు నష్టం వచ్చింది, దాన్ని ట్రంపే కట్టాలన్నారనో మరి తెలియదు. కానీ ట్రంప్ అయితే స్వరం మార్చాడు. నిన్నటి నుంచి స్వరం మారుస్తూ భారత్ లాంటి దేశం దూరం అవ్వడం బాధగానే ఉందంటూ తన సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ పెట్టాడు. అలాగే భారత్, రష్యా రెండు దేశాలు కూడా చీకటి సామ్రాజ్యమైన చైనాకి దగ్గర అవుతున్నాయి, ఆ మూడు కూడా సుభిక్షంగా ఉండాలని వ్యంగ్యంగా పెట్టాడు. ఆ తర్వాత ఏమొచ్చేసి భారత్ పై మేము విధించినటువంటి సుంకాలు చాలా ఎక్కువే, ఆ విషయంలో నాకు బాధగా ఉంది, కానీ రష్యా దగ్గర చమురుకుంటుంది, మేము ఎంత చెప్పినా వద్దని చెప్పినా సరే భారత్ వినడం లేదు కాబట్టి ఆ సుంకాలు విధించాం, సుంకాలు అయితే కొంచెం ఎక్కువే, అందులో ఎటువంటి సందేహం లేదంటూ మళ్ళీ తన స్వరం మారుస్తూ మరొక పోస్ట్ పెట్టాడు. ఆ తర్వాత ఏమొచ్చేసి భారత్ ప్రధాని చాలా గొప్ప ప్రధాని నరేంద్ర మోదీకి నాకు స్నేహం ఎప్పటికీ అలాగే ఉంటుంది, భారత్ అమెరికా మధ్య ఏదైతే సంబంధం ఉందో అది ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది, కాకపోతే అప్పుడప్పుడు తాత్కాలికంగా ఇలాంటి విభేదాలు వస్తుంటాయి. ఆ విభేదాలు వచ్చేటప్పుడు దేశాల గురించి ఆలోచించే నాలాంటి వ్యక్తి అలాగే మోదీ లాంటి గొప్ప ప్రధాని ఎప్పుడూ కూడా ఈ విభేదాలని పక్కన పెట్టేసి స్నేహంగా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి, మళ్ళీ త్వరలోనే కలుస్తామంటూ ట్రంప్ అయితే తన సోషల్ మీడియా ట్రూత్ లో పోస్ట్ పెడితే నరేంద్ర మోదీ కూడా దానికి రీపోస్ట్ పెట్టారు. మేము దీన్ని అభినందిస్తున్నాం, ట్రంప్ యొక్క వైఖరిని నేను కూడా అభినందిస్తున్నాను, మేము ఇరు దేశాలు కూడా దౌత్య సంబంధాలు ఎప్పుడూ దెబ్బతినవు, ఇరు దేశాల యొక్క దౌత్య సంబంధాలు అలాగే ఉన్నాయి, ఈ స్నేహం ఇలాగే కొనసాగుతుందంటూ నరేంద్ర మోదీ కూడా ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఇటేమొచ్చేసి ట్రంప్ తగ్గుతూ వస్తున్నాడు. ఎందుకు తగ్గుతూ వస్తున్నాడు అంటే అదే ఇంతకుముందు చెప్పినట్లుగానే మళ్ళీ దేశానికి ఏదైనా నష్టం వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తాయి. వైట్ హౌస్ అధికారులు అయితే చెప్పడం లేదు, కానీ భారత్ లాంటి వ్యూహాత్మక దేశాన్ని పోగొట్టుకుంటే వ్యాపారం పక్కన పెడితే చైనా లాంటి దేశాన్ని అడ్డుకోలేరు. చైనా లాంటి దేశాన్ని అడ్డుకోకపోగా ఇప్పుడు భారత్ లాంటి దేశం చైనాకి దగ్గర అయితే ఇంకా అమెరికాకి ఏంటి ఉపయోగం? అమెరికాని ఎవడు కాపాడుతాడు? అంటే అగ్రరాజ్యం ఇప్పుడు యూరప్ దేశాలు ఇప్పటికే మాట వినడం మానేశాయి. నరేంద్ర మోదీనే దారికి తెచ్చుకోలేకపోతున్నావు నువ్వు. అలాంటి వ్యూహాత్మకమైనటువంటి దేశాన్ని వదిలేస్తే ఎట్లా? 1.5 బిలియన్ ప్రజలు ఉన్నారు అక్కడ, అంటే 150 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి దేశంతో పైగా ఒక దృఢమైనటువంటి నాయకుడు, ఆ దేశానికి అతను ఎంత దృఢం కాకపోతే 3 సార్లు వరుసగా గెలిపిస్తారా అంటూ ఇప్పుడు యూరప్ దేశాలు, ఐరోపా దేశాలన్నీ ట్రంప్ మీద ఒత్తిడి తీసుకురావడం, వైట్ హౌస్లో కూడా వ్యాపార పరంగా కూడా మనకి నష్టమే అన్న విధంగా మాట్లాడడం, ఇవన్నీ చూసి ఇప్పుడు ట్రంప్ అయితే స్వరం మారుస్తూ వచ్చాడు. పైగా SCO సమ్మిట్లో మోదీని, పుతిన్ని, జిన్పింగ్ని చూసిన తర్వాత ఇంకా మనోడికి నిద్ర పట్టట్లేదు.